అంత వేతనం ఇస్తే ఇది సింగపూర్ తప్ప నీలాంటి మాయ మాటలతో సింగపూర్ ఏ రోజుకు చేయలేమంటే చేయలేమని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇందు లేదు అందు లేదు, ఎందెందు వెతికినా contract and outsourcing part time ఉద్యోగి ఈ రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నారు. ఒక ఇంట్లో నలుగురు ఐదుగురు కుటుంబ సభ్యులుంటే పెళ్ళాం కాంట్రాక్ట్, మొగుడు అవుట్ సోర్సింగ్, తమ్ముడు పార్ట్ టైం, ఇంకెవడన్నా అన్న ఉంటే వాడు గెస్ట్ టీచర్ అయినో లేదా దినసరి కూలీగానే పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా అంతకంటే పెద్ద ఆయన ముసలాయన అమ్మో నాన్న ఉంటే ఆయన సిపిఎస్ ఉద్యోగి, పెన్షన్ రాని ఉద్యోగి, ఇంట్లో తల్లి ఉండేటువంటి తండ్రి ఉండేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ రాష్ట్రంలో contract, outsourcing, part time, contingent, daily wage, గౌరవ వేతనం, ఏ ఏ రోజుకు ఆ రోజు కూలీ చేసేటువంటి విధానాన్ని ఎవరు తీసుకొచ్చారు? ఎవరు తీసుకొచ్చారు ఈ రాష్ట్రంలో? అత్యంత దుర్మార్గమైన విధానాన్ని మూడు లక్షల యాభై వేల మంది నెత్తిన రుద్ది ఒక దరిద్ర వ్యవస్థను మన నెత్తిన రుద్దినటువంటి మహనీయుడు, మహా వ్యక్తి ఎవరు ఈ రాష్ట్రంలో? చంద్రబాబు నాయుడు గారే. శ్రీ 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 గారా నారా చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు లక్షల యాభై వేల మంది నెత్తిన ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి దరిద్రపు వ్యవస్థ రుద్దినటువంటి మహాదరిద్రుడు ఎవరైనా అంటే ఈ రోజు ముఖ్యమంత్రి గారు తప్ప ఎవరు లేరు. అందుకనే మన పోరాటం మంచి వ్యక్తితో కాదు, మన పోరాటం మనసున్న వ్యక్తితో కాదు, మన పోరాటం రోడ్ల మీదకి వస్తే అయ్యో పాపం కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు చాలి చాలని వేతనాలతో రోడ్ల మీదకి వచ్చారే, వాళ్ళు అర్ధాకలతో ఉన్నారే, వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలని చెప్పేసి ఆలోచించేటువంటి మనిషి కాదు. అందుకే మన పోరాటం మహా దరిద్రుడితో పోరాటం చేస్తా ఉన్నాం, మహా దరిద్ర వ్యవస్థతో పోరాటం చేస్తా ఉన్నాం. ఈ దరిద్రాన్ని బద్దలు కొట్టాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు లక్షల యాభై వేల మంది ఐకమత్య తప్ప ఈ దరిద్రాన్ని బద్దలు కొట్టాం. అందుకే మిత్రులారా, మనం ఈ ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటం ఆరంభం మాత్రమే, ఆట మొదలైంది. ఖబర్దార్ చంద్రబాబు, నిన్ను ఖతం చేస్తామని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఏ ఎందుకు ఈ దరిద్ర వ్యవస్థలు ఉండాలా? ఒక పర్మనెంట్ ఉద్యోగం సమానంగా పనిచేయటం లేదా? ఒక రెగ్యులర్ ఉద్యోగి కంటే గంట రెండు గంటలు ఎక్కువ పని చేస్తా ఉన్నామే, పని చేయకపోతే ఉద్యోగం ఉంటుందా, ఊడిపోతుందని చెప్పేసి నిరంతరం అధికారులు బెదిరిస్తున్నా, అదిరిస్తున్నా, ఇంట్లో పిల్లలున్నా టయానికి ఇంటికి పోకుండా రాత్రి మగలు ఈ ప్రభుత్వానికి సేవలు చేస్తా ఉంటే మా సేవలను గుర్తించవా? మా కష్టాన్ని గుర్తించవా? మేము చేసేటువంటి న్యాయమైనటువంటి కష్టాన్ని గుర్తించి మాకు తగిన న్యాయం చేయవా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు చేయం? నువ్వు నువ్వు చెప్తా ఉండవే, హైదరాబాద్ నేనే అభివృద్ధి చేశా, హైటెక్ సిటీ నేనే అభివృద్ధి చేశా, ఆర్టీసీ బస్సులు నేనే కనుగొన్నా, సెల్ ఫోన్లు నేనే కనుగొన్నా, హైదరాబాద్ లో వేసినటువంటి ఫ్లైఓవర్లని నేనే వేసా, మొన్నటికి మొన్న మెట్రో కూడా నేనే వేసా అని చెప్పావు. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా నువ్వు అన్ని వేసావు, మంచిదే. ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలనుకుంటుండు, తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలనుకుంటుండు. ఈ మధ్యనే తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అక్కడ ఉన్నటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ డైరెక్ట్ పేమెంట్ ఇచ్చి రెగ్యులర్ చేయడానికి అవసరమైతే కోర్టు కూడా వెళ్తానని చెప్పి చెప్పాడు. నువ్వు ప్రతిదీ తెలంగాణ అభివృద్ధి చేసిన అంటున్నావే. మేము అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు, నీతో పోలిస్తే రాజకీయంగా చాలా జూనియర్, నీకు గతంలో తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రి అనుభవం ఉంది, ఇదే కేసీఆర్ కు నాలుగు సంవత్సరాల అనుభవం కూడా లేదు. నీతో పోలిస్తే బక్కపలుచగా ఉన్నాడు, నీ అంత లావు లేడు, నీ అంత హైట్ లేడు, నీ అంత ఒడ్డు పొడుగు లేడు, నీకు ఆయన చూస్తే దేనికి కంపారిజన్ లేదే. అక్కడ ఉన్నటువంటి బక్కపలుచని ముఖ్యమంత్రి, సన్నగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి, తాకట్లు తక్కెట్లు కూర్చోబెట్టి ఇరవై ఐదు కేజీలు తూకని ముఖ్యమంత్రి ఈరోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు న్యాయం చేస్తా ఉంటే దున్నపోతులా ఉన్నటువంటి నువ్వేం చేస్తా ఉన్నావు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మాకు కడుపు మండదా? మాకు బాధ కలగదా? నిన్నగాక మొన్నటి వరకు కలిసి ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అందరూ కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్న లక్షలాది మంది కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉంటే, పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు వేతనాలు పెరుగుతాయి, కాంట్రాక్ట్ ఉద్యోగులకు రెగ్యులరైజ్ చేస్తారు, కోర్టులకు వెళ్తారు. ఇక్కడ మాత్రం ముఖ్యమంత్రి గారు అంతా అక్కడ అభివృద్ధి అంతా న్యాయం చేస్తుంటే మాత్రం ఇక్కడ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు నీకు కనపడరా అని అడుగుతా ఉన్నాం. ఎందుకు న్యాయం చేయవు నువ్వు? నీకు బాధ్యత లేదా? ఎన్నికల కంటే ముందు నువ్వు వాగ్దానం చేయలేదా? బాబు వస్తే ఏమొస్తా అని చెప్పావు నువ్వు? జాబు రావాలంటే బాబు రావాలన్నావు, జాబు రావాలంటే బాబు వచ్చిన వస్తే తప్ప జాబు రావన్నావు. మా ఓట్లన్నీ తీసుకొని నువ్వు వచ్చి తగలబడి సచ్చావే ఈ రాష్ట్రంలో. నాలుగు సంవత్సరాలైందే, ఒక్క రోజన్నా మా గురించి ఆలోచించావా? నీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టావే, మేము అధికారంలో వస్తే ఈ రాష్ట్రంలో నుండి కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు ఎన్నికల కంటే ముందు మా ఎన్నికల మేనిఫెస్టో భగవద్గీత అన్నావు, నువ్వు బైబిల్ అన్నావు, ఖురాన్ అన్నావు. ఈ నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత బైబుల్ని, ఖురాన్ని, భగవద్గీతని మొత్తం బురదలో తొంగలు తొక్కేసావు చంద్రబాబు నాయుడు. నీకేమైనా నీతి ఉందా? నీ మాటల మీద నిలబడేటువంటి అవకాశం ఉందా? ఎన్ని అబద్ధాలు ఆడతావు? ఎన్నికల కంటే ముందు అబద్ధాలు, అధికారంలోకి వచ్చిన తర్వాత అబద్ధాలు, నిరంతరం అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు. ఈ నాలుగున్నర సంవత్సరంలో నువ్వు ఎన్ని లక్షల అబద్ధాలు ఆడుంటావు మాకే తెలియదు చంద్రబాబు నాయుడు. ఈ భారతదేశంలో అబద్ధాలకు ఎవరికైనా భారత రత్న ఇవ్వాలంటే శ్రీ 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 గౌరవనీయుల నారా చంద్రబాబు నాయుడు తప్ప ఎవరికి ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఈ రోజు ఆయన చెప్తాడు, ఆయన పుత్రుడిని చూసి ఎంత మురిసిపోతాడో పాపం. ఆయన గారాల పట్టి ముద్దుల కొడుకు, ఆయన తెలివితేటలను చూసి నువ్వు రోజు మురిసి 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 మురిసిపోతున్నావు చంద్రబాబు నాయుడు. నువ్వు ఇచ్చేటువంటి చాలీ చాలని వేతనాలతోటి, అరకొర వేతనాలతోటి మా పిల్లల్ని ఏ రకంగా చదివించుకోవాలా? మా పిల్లలకు రోగాలు వస్తే ఏ విధంగా మేము ఆసుపత్రిలో వైద్యం చేసుకోవాలా? మా ఇంట్లో తల్లిదండ్రులు ఉంటే నువ్వు ఇచ్చేటువంటి అరకొర వేతనాలతో ఏ రకంగా బతకాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకే ఈ రోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన ఈ ర్యాలీ సందర్భంగా అడుగుతా ఉన్నాను. అయ్యా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మీరు మీ క్యాబినెట్ లో ఉన్నటువంటి పనిచేస్తున్న మంత్రులందరూ మాకు వచ్చేటువంటి వేతనంతో ఒక్కరోజు మీరు బతికి చూపించండి, ఈ జీతాలు కూడా మాకు మీకు వదిలేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఏ ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఐదు లక్షలా, మంత్రులకు కార్లా, పెద్దోళ్ళకు డబ్బులా, వాళ్ళు ఉండటానికి ఇల్లా, రాత్రి వాళ్ళు వదిలేయడానికి హెలికాప్టర్లా? ఈరోజు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు మనుషులు కదా. నీ సెక్రటరియట్ లో మేము ఉన్నాం, నీ ఇంటి దగ్గర డ్రైవర్ గా మేము ఉన్నాం, నువ్వు ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్ లో కాఫీ అందించేవాడు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ డిపార్ట్మెంట్ ఉన్నారో కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి లేనటువంటి డిపార్ట్మెంట్ ఒక్కటంటే ఒక్కటి ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని మిత్రులారా, మనం అడిగేది న్యాయమైనటువంటి కోరిక, మనం అడిగేది ధర్మమైనటువంటి కోరిక ఈ ప్రభుత్వానికి మాత్రం పట్టడం లేదు. ఈ రోజు ఏం చెప్తా ఉన్నారు? రెండు బై తొంభై నాలుగు చట్టాన్ని సవరించాలంటే సుప్రీంకోర్టు తీర్పు అడ్డంగా ఉన్నారు. యనమల రామకృష్ణ పొద్దున్న లేస్తే చెప్పేది రెండు బై తొంభై నాలుగు చట్టాన్ని సవరించాలంటే సుప్రీంకోర్టు తీర్పు అడ్డంగా ఉంది కాబట్టి నేను సవరించాలంటా ఉన్నారు. మంచిదే యనమల రామకృష్ణ గారు, నిజంగా రెండు బై తొంభై నాలుగు చట్టాన్ని సవరించాలని సుప్రీంకోర్టు తీర్పు అడ్డంగా ఉందనుకుందాం. మరి అదే సుప్రీంకోర్టు ఒక రెగ్యులర్ ఉద్యోగి వచ్చేటువంటి మినిమం బేసిక్ తో పాటు ఇతర సౌకర్యాలన్నింటినీ కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కల్పించాలని చెప్పేటువంటి సుప్రీంకోర్టు తీర్పు నీకు కనపడతా వినపడతా అని అడుగుతా ఉన్నాం. అందుకని మిత్రులారా, ఈ రోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రెగ్యులర్ చేయాలంటే సుప్రీంకోర్టు తీర్పు అడ్డంగా లేవు. అడ్డంకిగా ఉన్నటువంటి అడ్డగాడులు ఎవరంటే ఈ రోజు క్యాబినెట్ మంత్రులు తప్ప ఎవరు లేరని చెప్పి చెప్తా ఉన్నాం. వీళ్ళే అడ్డంకి, వీళ్ళు అడ్డం తప్ప సుప్రీంకోర్టు తీర్పులు లేవు. ఒక తీర్పు అడ్డంగా ఉంటే ఒక తీర్పు నిలువుగా ఉంది కదా, నిలువుగా ఉన్న తీర్పు నువ్వు ఎందుకు అమలు చేయవు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకని మిత్రులారా, ఈ దరిద్రపు వ్యవస్థ, ఈ బానిస వ్యవస్థ, ఇది భరించలేని వ్యవస్థ, నిరంతరం భయపడుతూ పనిచేయాలా. ఏ రేపు ఉద్యోగం ఉంటుందో లేదో అని భయపడాల్సిన అవసరం ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఆటలు ఇంకా నాలుగేళ్ళు సరిపోయినాయి. ఆ రోజు ఎన్నికల కంటే ముందు మా ఇంటి దగ్గరకు వచ్చాడు. ఈ నాలుగేళ్లలో మన ముఖం చూడలే. కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అంటే చీడ పురుగులా కనపడ్డాం మనం, అంటరాని వాళ్ళ కనపడ్డాం, దగ్గరకు రాని పరిస్థితి లేదు. ఇప్పుడు ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మళ్ళీ బాబు వస్తాడు మన దగ్గరికి. ఖచ్చితంగా రేపో మాపో మళ్ళీ నన్ను తీసుకురండి అని చెప్పేసి ముసలి కన్నీరు కారుస్తాడు. అప్పుడు మీరు చెప్పాలా, మీరందరూ మహిళలు పొద్దున్న లేస్తే ఇళ్లలో చీపులు తీసుకుని ఊడుస్తారు, మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే నిన్ను నీ ప్రభుత్వాన్ని ఊడ్చేస్తాం చంద్రబాబు నాయుడు అని చెప్పి చేయాల్సిన అవసరం ఉంది. ఊడ్చడం తప్ప మరో మార్గం లేదు. పొద్దున్న లేస్తే ఇల్లు ఊడ్చే మీరు ఈ ప్రభుత్వాన్ని కూడా ఊడ్చి పక్కన పడేసి తప్ప ఈ డిమాండ్స్ పరిష్కారం కావు. అందుకనే మిత్రులారా, ఈ దరిద్ర వ్యవస్థకు ఒక పరిష్కారం కావాలా, ఈ బానిసత్వానికి ఒక పరిష్కారం కావాలా. ఈ రోజు సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో ఒక రెగ్యులర్ ఉద్యోగం వచ్చే మినిమం బేస్కుని అమలు చేయాలని చెప్పేసి దానికోసం మనం పోరాటం చేయాలా. ఈ రోజు మహిళా ఉద్యోగులు ఉన్నారు, పర్మనెంట్ ఉద్యోగులకు ఆరు నెలల వేతనంతో కూడినటువంటి మెటర్నిటీ లీవ్లు ఇస్తాడు. మళ్ళీ వాళ్ళ పిల్లల ఆలన పాలన చూసుకోవడానికి ఆరు నెలలు పిల్లల సంరక్షణ కోసం సెలవులు ఇస్తాడు.
మంచిదే, ఆరు నెలలు కాబట్టి ఆరు సంవత్సరాలు మాకేం అభ్యంతరం లేదు. మరి కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగుల్ని కనపడరా? వాళ్ళు మహిళలు కాదా? వాళ్ళ ప్రజల సేవలు అవసరం లేదా? వాళ్ళకి బాధలు లేవా? వాళ్ళ కుటుంబాలు లేవా అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. అందుకనే రెగ్యులర్ ఉద్యోగుల పట్ల ఒక వైఖరి, ఈరోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఒక వైఖరి. ఎందుకంటే ఈ రోజు రెగ్యులర్ ఉద్యోగ సంఘాల నాయకులు ఉన్నారు. ఆ నాయకులు చంద్రబాబు నాయుడుకి ఎడం పక్క సంఖలో ఒక ఆయన, కుడి పక్క సంఖలో ఒక ఆయన. ఆ నాయకులు ఎప్పుడు ఏడుస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు ఒక చాక్లెట్ నోట్లో పెడతాడు. ఆ చాక్లెట్ సంప్రదించుకుంటూ మన మన కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పట్టించుకునే లేదు. అందుకే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, అయ్యా ఇంక ఎంతో కాలం చంద్రబాబు నాయుడు మీకు కూడా చాక్లెట్లు ఇవ్వడు, మీరు కూడా మా కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగ సమస్యలు మాట్లాడాల్సిందే, మాట్లాడకపోతే మీరు కూడా ఆయనతో పాటు పక్కకి వెళ్ళిపోతారని చెప్పి చెప్పదలుచుకున్నాం. అందుకని మిత్రులారా, ఈ న్యాయమైనటువంటి పోరాటంలో అన్ని డిపార్ట్మెంట్ల నుండి ఉద్యోగులు వచ్చారు. ఈ రోజు విద్యా వైద్య రంగాల్లో, సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న రంగాల్లో ఉన్నటువంటి టీచర్లు, నాన్ టీచింగ్ స్టాఫ్ అంతా వచ్చారు. ఈ రోజు విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కూడా వచ్చారు. ఈ రాష్ట్రంలో విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు పదిహేను రోజులు సమ్మె చేశారు. రోజు మా సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి ఇప్పటికి నాలుగు నెలల నుంచి పరిష్కరించినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు కూడా రేపు ఇరవై తొమ్మిదో తేదీ చలో విజయవాడ రాబోతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల మంది విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు అమరావతి వచ్చి ఈ ప్రభుత్వంతో తాళపోయిన తెలుసుకోబోతా ఉన్నారు ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు అని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం. ఈరోజు సర్వశిక్ష అభియాన్ చాలా మంది ఉద్యోగులు ఉన్నారు, మహిళా ఉద్యోగులు ఉన్నారు. ఏం చేశారు? ఇప్పటి వరకు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తా ఉంటే ఇదే సర్వశిక్ష అభియాన్ లో సర్వీస్ అవుట్ సోర్సింగ్ పేరుతో పదకొండు ఏజెన్సీలు, పన్నెండు ఏజెన్సీ సెలెక్ట్ చేశారు. పన్నెండు మంది. ఈ పన్నెండు ఏజెన్సీల్లో ఎవరయ్యా వీళ్ళని లేదు మేము లెక్కలు తీస్తే ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆ విద్యాశాఖ మంత్రి భార్యకు ఒక ఏజెన్సీ, ఆయన బామర్దికి ఒక ఏజెన్సీ, ఆయన తమ్ముడికి ఒక ఏజెన్సీ. నీకేం పోయే కాలం వచ్చిందే? మొత్తం ఏజెన్సీలలో సగం ఏజెన్సీలు నీ కుటుంబంలో పెట్టుకున్నావే. పెట్టుకుంటే పెట్టుకున్నా ఊరుకున్నావా? అటెండర్కి నాలుగు లక్షలు, సిఆర్టీకి ఐదు లక్షలు, ఎస్ఓకి ఎనిమిది లక్షలు, ఈ రకంగా రెండు వేల ఏడు వందల పోస్టులకు గాను వంద కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంటే స్వయంగా దానికి విద్యాశాఖ మంత్రి కుటుంబ సభ్యులే ఈ రకమైనటువంటి దగాకోరు విధానాలు పాల్పడతా ఉంటే పొద్దున్న లేస్తే నీతి గురించి మాట్లాడుతావు చంద్రబాబు నాయుడు గారు, నిజాయితీ గురించి మాట్లాడుతావు చంద్రబాబు నాయుడు గారు, నిన్ను పట్టుకుంటే కాలిపోతావు నిప్పులు అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నీ క్యాబినెట్ లో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఆయన కుటుంబ సభ్యులు సర్వశిక్ష అభియాన్ ఉన్నటువంటి ఉద్యోగాల జీవితాలు కోల్పోతా ఉంటే ఏం చేస్తా ఉన్నావు నువ్వు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. అందుకని మిత్రులారా, సర్వీస్ అవుట్ సోర్సింగ్ విధానమైన అత్యంత దుర్మార్గమైంది. ఈ మాత్రం భద్రత కూడా ఉండదు. మన గొంతులు కోయటానికి ఏదో సర్వీస్ అవుట్సోర్సింగ్ విధానాన్ని తీసుకొచ్చారు. మన పోరాటం వల్ల వెనక్కి పోయింది. మనం చెప్పాల్సింది ఏ విభాగమైనా సరే, అది మున్సిపల్, విద్య, వైద్య, ఈ యూనివర్సిటీలో ఎక్కడైనా సరే సర్వీస్ అవుట్సోర్సింగ్ విధానాన్ని తీసుకొస్తే ఖబర్దార్ చంద్రబాబు నాయుడు అని హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మాత్రం కూడా భద్రత లేకుండా చేస్తారా? ఈ మాత్రం కూడా మాకు మానసికంగా ప్రశాంతత లేకుండా చేస్తారా? ఎందుకు ఈ కష్టాలు పడాలా మేము? మేము అడుగుతా ఉన్నాం. ఇందాక ఏవి నాగేశ్వర గారు చెప్పారు, కాంట్రాక్ట్ ఉద్యోగులంట ఈయన మ్యాప్ లేకపోతుందంట.
మనకంట తిండి పెట్టని ఈయన కష్టాలు వచ్చాయంట. ఏమయ్యా, ఎక్కడి నుంచి తెచ్చి పెడుతున్నావు నువ్వు? నీ నారావారిపల్లిలో ఉన్నాడు రెండు ఎకరాల్లో పండినటువంటి వరి చేల నుంచి ఒడ్లు తెచ్చి బియ్యం చేసి మా పెడుతున్నావా? లేదా నీ కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్నటువంటి హెరిటేజ్ ప్రెస్ లో కూరగాయలు, ఆకు, బెల్లం, ఉప్పు, జీలకర్ర బెల్లం అమ్మి ఆ డబ్బులు తెచ్చి మాకు పెడుతున్నావు? చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడ తెచ్చి పెడతా ఉన్నాను? మా కష్టం ఈ ప్రభుత్వాన్ని మేము నడిపిస్తా ఉన్నాం. అరే రెగ్యులర్ ఉద్యోగులు సరిగా పనిచేయకపోతే ఆ కష్టాన్ని కూడా మేమే మోస్తా ఉన్నామే, వాళ్ళు చేసిన చాకరీ మేమే చేస్తా ఉన్నామే. మా చాకరీని గుర్తించుకోవడం ఎన్ని సంవత్సరాలు తెప్పించుకుంటావు? ఎన్ని సంవత్సరాలు మాయమాటలు చెప్తావు? అందుకనే ఈ రాష్ట్రంలో contract and outsourcing part time ఉద్యోగులందరూ ఏకం కావాలా. డిపార్ట్మెంట్ లో సంబంధం లేదు, ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు, ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ కాదు, మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రాబోయే కాలంలో ఐకమత్యమై ఈ ప్రభుత్వానికి గద్దెదించడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి హెచ్చరిక చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. మనకేమి ప్రభుత్వం మీద కోపం లేదు, మనకేమి ఈయన మీద దించాలని లేదు, కానీ మా సమస్య ఇప్పుడు పరిష్కరిస్తాం. మాకు ఇచ్చిన వాగ్దాన్ని ఎందుకు అమలు చేయవు? అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో మేము బతుకుతా ఉంటే మా గురించి ఆలోచించకుండా నీ విలాసాలు, నీ జల్సాలు, నీ అవినీతి, నీ క్యాబినెట్ మంత్రులు బాగోగులు తప్ప మా గురించి ఎందుకు పనిచేయవు? నువ్వు నీతి నిజాయితీ గురించి మాట్లాడవా? పట్టిసీమలో మట్టి తిన్నావే, పోలవరంలో కంకర తిన్నావే, కృష్ణానదిలో ఇసుక తిన్నారే, మొత్తం ఎక్కడ చూస్తే ఎక్కడ తింటా ఉన్నారే. కానీ కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు మూడు పూట్ల తిండి కూడా తినటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు ఎట్లా కల్పిస్తామని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. అందుకనే మనం ఒక హెచ్చరిక చేయాలి. మన వాళ్ళకు కూడా భయం, విజయవాడ పోతే ఉద్యోగాలు పోతాయి, మామూలు భయం కాదు. ఇప్పుడు సర్వశిక్ష అభియాన్లో ఎస్పీడీ గారు ఆఫీస్లో ఒక ఆయన ఉంటాడు, నాగేశ్వరరావు ఎస్పీడీ ఆయన ఎవరో జేడీనో, వాడు మా అమ్మ ఎంబడి పంపించారు సర్క్యులర్. ఆటల పాటలు పెట్టాలా, బొమ్మలు గీయించాలా, ఏందేందో డ్యాన్స్ చేయించాలా పిల్లలతోటి. పన్నెండు నుంచి పదిహేను తారీఖు దాకా ఎవరు పోవటం లేదని మనం చెప్తా ఉన్నాం. అధికార యంత్రాంగానికి ఉద్యోగుల్ని భయభ్రాంతులు చేసి మా న్యాయమైనటువంటి కోరికల కోసం విజయవాడ నగరానికి వస్తుంటే అడ్డుకోవాలని చూస్తే రేపు నీ ఆఫీస్ ముందే వేల మందితో కూర్చుంటాం, కాబట్టారని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఎందుకు భయపడాలా? మేము దోపిడీదారులమా, దొంగలమా? విజయవాడ నగరానికి వస్తే ఏం ధ్వంసం చేసామయ్యా, ఏం అన్యాయం చేశామని? మా కడుపు పంట, మా బాధ ఈ రాష్ట్ర ప్రజానీకానికి, మీడియాకు అందరికి తెలియజేయడం కోసం అందరం కలిసి ఒకే చోట ఏడుస్తా ఉంటే ఒకడేడుపు ఒకటి చూసుకొని మా బాధలు మేము చూసుకొని మేము విజయవాడ వస్తే ఈ ఏడవటానికి కూడా అవకాశం ఇవ్వవా? నీ సింగపూర్లో ఏడవటానికి కూడా నీకు అవకాశం ఇవ్వవా? మేము చెప్తా ఉన్నాం, ప్రభుత్వానికి ఏ ఉద్యోగినైనా టర్మినేషన్ చేస్తామని ఎవరికైనా నోటీసులు ఇచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత భయపిస్తే ఎక్కడ ఎక్కడ భయపిస్తున్నారో అక్కడ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చి మీ సంగతి తెలుస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. భయపడద్దండి. ఎంతకాలం భయపడతాం? ఎందుకు భయపడాలా? భయం భయం భయం, నిరంతరం భయం. తీసేస్తారు తీసేస్తారు. ఎందుకు తీసేస్తారు మీరు? ఏం చేశాం మేము? మేము కష్టం చేయటం లేదా? అరే మా కష్టం లేకపోతే మీ జీవితాలే లేవు ఈ రాష్ట్రంలో. మా కష్టం లేకపోతే ఎక్కడున్నారు మీరు? అందుకని మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులు, సకల కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరూ ఏకమవుతున్నారు. ఈ ప్రభుత్వం మనకు సంబంధించినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ ను పరిష్కరించకపోతే ముఖ్యమంత్రి గారు, ఇది ఆరంభం మాత్రమే. మా కడుపు మండితే, మా గుండెలు మండితే, మా కోపం వస్తే మొత్తం మీ ప్రభుత్వాన్ని ముంచి తీరుతామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. ఆ పద్ధతుల్లో జిల్లాల్లో ఐక్యం కాండి, అన్ని విభాగాల్లో ఐక్యం కాండి. ఇది ఇంత తాగదు. మన రాష్ట్ర నాయకత్వం కూడా మళ్ళీ మరో దశ పోరాటానికి పిలుపునిస్తుంది, దశల వారి పోరాటానికి పిలుపునిస్తుంది. ఆ పోరాటాల్లో కూడా మీ అందరూ పాల్గొనాలని, జయప్రదం చేయాలని, మీరు మేము ఐకమత్యంగా కలిసికట్టుగా ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్లి మన సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.